ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో మీ యొక్క లైఫ్లో జరిగేది ఇదే నక్కతోక తొక్కినట్లే అని చెప్పుకోవచ్చు. ఒంటరిగా కూర్చుని మరి ఈ వీడియోని చూడండి. అయితే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ మూడు తేదీలు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. తేదీల్లో అంటే ఏప్రిల్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో వారి యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, ఎటువంటి పరిణామాలు వారి యొక్క జీవితంలో వారు చూడబోతున్నారు, అలాగే ఎటువంటి అదృష్ట ఫలితాలు వారి సొంతం కాబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనిస్తే కనుక ఈ యొక్క Tula rasi వ్యక్తులు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా సాధించాలి అనుకుంటే కనుక దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ Tula rasi వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం మాట సహాయం మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వ్యక్తులకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎంతగా బాధించినా సరే వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఒకటి, రెండు, మూడు తేదీలు అనేవి ఈ యొక్క Tula rasi వ్యక్తులకి చాలా ముఖ్యమైన రోజులు. అంటే చాలా కాలంగా మీరు ఏదో ఒక రకమైన సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యలకు ఈ మూడు తేదీల్లో పరిష్కారాలైతే లభించబోతున్నాయి. అంటే ఇదివరకు ఇక అసాధ్యం అనుకున్న వాటిని కూడా ఈ సమయంలో మీరు సుసాధ్యం చేసుకోగలుగుతారు. జీవితంలో వీటికి పరిష్కారం దొరకదు అనుకున్న సమస్యలకి కూడా పరిష్కారం లభించే తీరుతుంది. దీనికి కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు కూడా మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఇదివరకు మీ కుటుంబ సభ్యులు ఎప్పుడూ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదని మీరు బాధను అనుభవిస్తున్నట్లయితే ఈ మూడు తేదీల్లో చాలా మార్పులైతే మీరు చూస్తారు. మీ యొక్క కుటుంబ సభ్యులు మీతో చాలా సఖ్యతగా ఉంటారు. అలాగే మీరు ఏదైనా చిన్న ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా సరే దానికి వారు సపోర్ట్గా నిలబడతారు. అంటే ఆ ప్రాబ్లం నుండి మీరు బయటపడటానికి మీకు చక్కటి సపోర్ట్నైతే అందిస్తారు. నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు ఈ మూడు తేదీల్లో తులారాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. అంటే ఎటువైపు నుండైనా సరే ధనాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా సరే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి వాటిని వసూలు చేసుకోవటంలో విఫలమవుతున్నారా, లేదా ఇతర వ్యక్తులు మీకు డబ్బు ఇవ్వాల్సి ఉండగా కూడా వారు ఇవ్వలేక మిమ్మల్ని విసిగిస్తున్నారా, అటువంటి డబ్బులు ఈ సమయంలో మీకు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీ పైన కనిపిస్తున్నాయి కాబట్టి ఆర్థికంగా మీరు గణనీయమైనటువంటి మార్పులను, అత్యద్భుతమైనటువంటి ఫలితాలను ఈ మూడు తేదీల్లో చూడబోతున్నారు. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ కాబోతున్నాయి. అంటే ఇదివరకు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ ఎటువంటి ఉద్యోగం కూడా మీకు లభించలేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో అవకాశాలు మీ ముందుకు వచ్చాయి, కానీ అవకాశాలు ఏ మాత్రం కూడా మీకు సరిపోనివి. అటువంటి అవకాశాలను మీకు మీరే వదిలేసుకున్నారు. అయితే ఈ సమయంలో మీ ముందుకు వచ్చే అవకాశాలు ఏ విధంగా ఉంటాయంటే మీరు లైఫ్లో ఇదివరకు ఎప్పుడు కూడా అటువంటి అవకాశాలను పొందుకోలేదు. అటువంటి అత్యద్భుతమైనటువంటి అవకాశాలను ఈ మూడు తేదీల్లో పొందుకోబోతున్నారు. అలాగే వ్యాపారస్తుల జీవితంలో కూడా సానుకూల పరిణామాలు ఉంటాయి. వ్యాపార భాగస్వాములతో ఇదివరకు ఏవైనా గొడవలు జరిగి ఉన్నట్లయితే ఆ గొడవలన్నీ కూడా సద్దుమణుగుతాయి. ఖచ్చితంగా మీ యొక్క భాగస్వాములతో కలిసి చక్కగా వ్యాపారాన్ని మీరు అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్ళగలుగుతారు. దానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకుంటారు. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగ జీవితంలో కొనసాగుతున్న వారు ఉన్నారో, అంటే ప్రమోషన్ పొందుకునే అర్హత ఉంది కానీ పొందుకోలేకపోతున్నారు, ఆర్థిక పెరుగుదల లేక చాలా కాలంగా మీరు నిరాశ నిస్పృహల్లో కూరుకొనిపోయి ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు మీ సొంతం కాబోతున్నాయి. ఖచ్చితంగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఆర్థిక పెరుగుదల రాబోతుంది. అలాగే ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి పై అధికారుల నుండి మీరు ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ ని వినే అవకాశాలు కూడా ఈ తులారాశి వ్యక్తులకి ఈ మూడు తేదీల్లో కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి ఏదైనా పెద్ద సమస్యలో చిక్కుకుని ఉంటే ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ వ్యక్తిగత జీవితంలో ఏవైనా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే కూడా వాటికి కూడా పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా కలలు కంటూ మీరు ప్రయత్నాలు చేస్తున్న వారైతే కనుక మీ యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా సఫలీకృతం కాబోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు వింటారు. మీ యొక్క విదేశీయానం మీకు లాభదాయకమైన ఫలితాలను అందిస్తుంది. ఈ మూడు తేదీల్లో దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని వింటారు.
ఇదివరకు మీకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతుంది. అలాగే తులారాశి వారు ఎవరైతే ఈ మధ్య కాలంలో వివాహ సంబంధాలు చూస్తున్న వారు ఉన్నారో, అంటే చక్కటి భాగస్వామి మీకు లభించాలని, మీ యొక్క రిక్వైర్మెంట్ కి తగినటువంటి భాగస్వామితో మీ యొక్క జీవనాన్ని కొనసాగించాలని మీరు భావిస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరే అవకాశాలు కూడా ఈ తులారాశి వారికి ఈ మూడు తేదీల్లో ఉండబోతున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా కాలంగా పిల్లలు లేక బాధపడుతున్నారో దానికి సంబంధించి మీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్లయితే ఈ మూడు తేదీల్లో దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క లైఫ్ లోకి నూతన వ్యక్తి రాక అనేది కూడా కనిపిస్తుంది. అంటే ఆ వ్యక్తి రాక మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన మార్పులను తీసుకుని వస్తుంది. మున్ముందు మీ యొక్క జీవితంలో వారి వల్ల మీ యొక్క భవిష్యత్తు కీలకమైన మలుపులు తిరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా నూతన వ్యక్తి రాకతో మీ యొక్క జీవితం పూర్తి మలుపు తిరుగుతుంది. ఆ మలుపు కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీ యొక్క ప్రేమను పెద్దలు అంగీకరించి మీ యొక్క పెళ్లికి వారు ఆమోదం తెలిపే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది మీకు మీ యొక్క ప్రేమ భాగస్వామికి చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా కాలంగా కుటుంబ సభ్యులతో గొడవల కారణంగా దూరంగా ఉంటున్నవారు, బంధువులతో కానీ స్నేహితులతో కానీ గొడవల కారణంగా దూరంగా ఉంటున్న వారికి కూడా మీ యొక్క గొడవలన్నీ కూడా సద్దుమణుగుతాయి. ఖచ్చితంగా మీ గొడవలకు పరిష్కారం లభిస్తుంది. మీరు ఎవరితో అయితే గొడవ పడ్డారో వారితో తిరిగి కలుసుకునే అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి. ఈ విధంగా చాలా వరకు సానుకూలమైన ఫలితాలు ఉన్నాయి. చిన్న చిన్న సమస్యలు మినహా ఈ మూడు రోజులు మీ యొక్క జీవితంలో నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలను మీరు సొంతం చేసుకుంటారు. శివారాధన చేసుకోండి, అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీకు లభిస్తాయి. దుర్గా చాలీసా పఠించండి, మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. లక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అంశాలు కనిపిస్తున్నాయి, ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.